స్నేహితులారా, మీరు విశ్వంతో మాట్లాడవచ్చని, ఈ ప్రకృతిని, ఈ విశ్వాన్ని మీ జీవితంలో కోరుకున్న దేనినైనా అడగవచ్చని మీకు తెలుసా? ఈ విశ్వం మీ కోరికలన్నింటినీ నెరవేరుస్తుంది. మన విశ్వమే మనలను సృష్టించింది. స్నేహితులారా, మనం సానుకూల శక్తితో చుట్టుముట్టబడి ఉన్నాం. మనం దానికి ఏమి చెప్పినా అది విశ్వానికి చేరుతుంది. మన ఆలోచనలు మన ఆలోచనలేనని మనందరికీ తెలుసు. కాబట్టి ఒక్కసారి మీరు ఈ విశ్వంతో సంబంధం ఏర్పరచుకుని దానితో సంపర్కం స్థాపించి విశ్వశక్తిని అనుభవించిన తర్వాత మీ కోరికలను నెరవేర్చటం నుండి ఎవ్వరూ మిమ్మల్ని ఆపలేరు. వాస్తవానికి నీవు ఈరోజు జీవితంలో ఎదుర్కొనే వ్యక్తులు, కొత్త అనుభవాలు అన్నీ నీ ఆలోచనల ద్వారా ఆకర్షితమైన ఫలితాలే. ఈరోజు ఈ వీడియోలో విశ్వంతో ఎలా సంభాషించాలి, ఎలా మాట్లాడాలి, మీరు కోరుకున్నది ఎలా నమ్మాలి అని మీకు చెప్పబోతున్నాను. ఈ సూత్రాన్ని ఎంచుకోవటం అంటే మీ అంతర్గత ఫ్రీక్వెన్సీని మార్చాలని, విభిన్నంగా ఆలోచించాలని, ప్రత్యేకమైన అనుభవాన్ని పొందడానికి, జీవితంలో కొత్త అవకాశాలను ఆకర్షించడానికి కోరుకోవటం. కాబట్టి మీ స్పృహ యొక్క ఫ్రీక్వెన్సీని మరియు శక్తి స్థాయిని పెంచడం ద్వారా విశ్వంతో మాట్లాడే సమయానికి సిద్ధంగా ఉండండి. తద్వారా అది మీ చుట్టూ ఉన్న వాతావరణంలో ప్రతిబింబిస్తుంది. ఇది మీ శక్తి విశ్వం నుండి కొత్త అనుభవాలను ఆకర్షించడానికి అనుమతిస్తుంది. ఎందుకంటే ఇది మనలను సృష్టించిన విధి. అందుకే మన చుట్టూ ఓ శక్తి ఉంది. దాని ద్వారా మన జీవితంలో జరగబోయే సంఘటనలను సృష్టించవచ్చు. మీరు మీ ప్రార్థనను, మీ కోరికను విశ్వానికి పంపవచ్చు. అది ప్రతిధ్వని శబ్దంలా మీ వద్దకు తిరిగి వస్తుంది. మీరు దానిని దగ్గరగా వస్తున్నట్లు అనుభవించవచ్చు. మీరు ఈ శక్తిని అర్థం చేసుకోవాలనుకుంటే, లేదా మీ జీవితంలో కోరుకున్న సంఘటనలు సాకారం చేయాలనుకుంటే, అది కొత్త సంబంధం, కొత్త ఉద్యోగం, చాలా డబ్బు లేదా మనశ్శాంతి కావచ్చు. మీరు ఇవన్నీ పొందవచ్చు. ఈరోజు ఈ వీడియోలో విశ్వంతో మాట్లాడడానికి, మీరు కోరుకున్న దాన్ని అడగడానికి సులభమైన మార్గాన్ని చెప్పబోతున్నాను. ఈ పద్ధతులను మీరు విశ్వం యొక్క ఫోన్ నంబర్ అని కూడా పిలవవచ్చు. ఆ ఫోన్ నంబర్ నేర్చుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే ప్రారంభిద్దాం. మొదటి దిశ, విశ్వంతో మీ సంబంధాన్ని అభివృద్ధి చేయండి. స్నేహితులారా, మీరు ఎప్పుడూ ఆకర్షణ సూత్రాన్ని ఉపయోగించకపోతే లేదా విశ్వం ఎలా పనిచేస్తుందో తెలియకపోతే మీరు విశ్వంతో సంబంధాన్ని ఏర్పరచుకోవాలి. తద్వారా మన విశ్వం ఎలా పనిచేస్తుందో తెలుసుకోవచ్చు. మన విశ్వం అత్యంత రహస్యమైనది. ఇప్పటి వరకు ఏ శాస్త్రవేత్త లేదా శాస్త్రం యొక్క గొప్ప ఆవిష్కరణలు దాని రహస్యాలన్నింటినీ వెల్లడించలేదు. అది అత్యంత శక్తివంతమైనది. అందులో అన్నీ ఉన్నాయి. కాబట్టి విశ్వంతో లోతైన సంబంధాన్ని కలిగి ఉండాలంటే మీరు మొదట దాని దైవిక శక్తిని విశ్వసించాలి మరియు దాని అద్భుతం కోసం ఓపిగ్గా ఎదురు చూడాలి. సరళంగా చెప్పాలంటే విశ్వం మీ ప్రార్థనకు ఏ రూపంలోనైనా సమాధానము ఇవ్వగలదు. ఆకాశంలో ఎగిరే పక్షి కూడా మీకు సంకేతం ఇవ్వవచ్చు, లేదా ఊహించని ఫోన్ కాల్ రూపంలో సంకేతం రావచ్చు. మీరు ఏ రూపంలోనైనా సంకేతాన్ని స్వీకరించవచ్చు. మీరు విశ్వంపై విశ్వాసం కలిగి ఉండాలి. పూర్తిగా శాంతంగా ఉండి విశ్వశక్తులపై విశ్వాసాన్ని అభివృద్ధి చేయాలి. దాన్ని నమ్మాలి.
రెండవ దశలో మీరు విశ్వం నుండి ఏమి అడగాలనుకుంటున్నారు, దాని నుండి ఏమి ఆశిస్తున్నారు, ఏమి కోరుకుంటున్నారు అని అర్థం చేసుకోవాలి. మీరు అడిగినప్పుడు అది ఖచ్చితంగా వస్తుంది. దాని నెరవేర్పు సంకేతాలు, ఆ మార్గాల సంకేతాలు మీకు ఖచ్చితంగా లభిస్తాయి. కానీ మీరు అడిగినట్లు ఖచ్చితంగా లభిస్తాయని చెప్పలేం. ఎందుకంటే మీరు ఎవరిపైనా ద్వేషంతో లేదా నెగటివిటీతో విశ్వంతో సంబంధం ఏర్పరచుకోవడానికి ప్రయత్నం చేస్తే మీ ప్రార్థనలు విఫలమవ్వచ్చు. గౌరవంతో, హృదయపూర్వక భావోద్వేగంతో విశ్వాన్ని అనుభవించండి. ఎటువంటి కోపాన్ని కలిగి ఉండకండి. మీ మంచి ఉద్దేశాలను విశ్వానికి తెలియజేయటానికి ప్రయత్నం చేయండి. మీ హృదయం యొక్క గొంతును వినండి. అది నిజంగా ఏమి కోరుకుంటుందో అనుభవించండి. కళ్ళు మూసుకొని మీ హృదయంపై మరియు శ్వాసపై మీ దృష్టిని కేంద్రీకరించండి. లోతుగా శ్వాస తీసుకోండి. మీరు విశ్వంతో సంబంధం ఏర్పరచుకోవటానికి ఉద్దేశం బలంగా ఉండి దాని గురించి స్పృహలో ఉన్నప్పుడు విశ్వశక్తి సులభంగా మీ శరీరంలోకి, మీ జీవితంలోకి వచ్చి మీ జీవితాన్ని మార్చడానికి ప్రయత్నించవచ్చు. మూడవ దశ, ఊహించండి. స్నేహితులారా, ఊహ అనేది ఒక అమూల్యమైన శక్తి. దేవుడు మానవుడికి ఇచ్చిన ఈ శక్తిని ఉపయోగించడం ద్వారా ఒక వ్యక్తి తన జీవితంలో అన్నింటినీ సాధ్యం చేయగలడు. మీ హృదయంలో నిజమైన ఉద్దేశంతో కళ్ళు మూసుకుని విశ్వశక్తిని చూడటం ప్రారంభించండి. మీరు ఆ శక్తులను అనుభవిస్తున్నారని అనుభవించండి. మీరు విశ్వం నుండి అడిగినది ఊహించండి. అది మీకు లభించిందని ఊహించండి. దానిని 5 ఇంద్రియాలతో ఉపయోగించి అనుభవించండి. మీరు ఊహించిన ఒక స్థితిలో మీరు అడిగిన దానిని అనుభవించండి. ఆ స్థితి నిజమైందని అనుభవించండి. 5 ఇంద్రియాలతో దానిని అనుభవించండి. ఈ శక్తి యొక్క రహస్యం మీ భావనపై మీ పూర్తి దృష్టిని కేంద్రీకరించటంలో ఉంది. మీ ప్రార్థనను అనుభవించండి. మీరు ఆ ప్రార్థనతో ఎంతగా ఎమోషనల్గా కనెక్ట్ అవుతారో అంతగా దాన్ని అనుభవించగలరు. విశ్వం మీ కోరికలను వీలైనంత త్వరగా నెరవేరుస్తుంది. నాలుగవ దశ, విశ్వానికి కృతజ్ఞతలు తెలపండి. స్నేహితులారా, మీరు సానుకూల భావోద్వేగాలతో, శాశ్వత శాంతితో, సున్నితత్వంతో మిమ్మల్ని మీరు సంబంధం ఏర్పరచుకున్నప్పుడు అది దేవుడితో సంభాషించడానికి, ఏదైనా అడగడానికి ఉత్తమ సమయం. కృతజ్ఞతను వ్యక్తం చేయటం ద్వారా ప్రారంభించండి. ఎందుకంటే అది మీ భావనను విశ్వానికి పంపుతుంది మరియు మీరు పంపిన ప్రార్థన విశ్వం ద్వారా స్వీకరించబడుతుంది. కృతజ్ఞత ఒక విభిన్న ఫ్రీక్వెన్సీని విడుదల చేస్తుంది. అది విశ్వానికి చేరుతుంది. కళ్ళు మూసుకుని మీరు సంతోషంగా ఉండి విశ్వానికి, దేవుడికి, ప్రకృతికి కృతజ్ఞతను అనుభవించడానికి ప్రయత్నించండి. ఐదవ దశ, మిమ్మల్ని మీరు విడిపించుకోండి. స్నేహితులారా, మీరు ఈ విషయాలన్నింటినీ మీలో ఆకడిమితం చేసుకున్న తర్వాత దానిని ఉపయోగించి మిమ్మల్ని పూర్తిగా నియంత్రణ వదిలించేయండి. మీరు ఆ స్థితిని స్వయంగా అనుభవించినప్పుడు దాని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. దాని గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఈ విశ్వం మీకు ఈ శక్తిని ఎలా ఇస్తుందో, ఎందుకంటే ఈ రహస్యం విశ్వానికి మాత్రమే తెలుసు. ఈ శక్తి అంటే ఈ రోజు నుండి మీరు 24 గంటలు కూర్చుని దానిని ఉపయోగించి విశ్వంతో మాట్లాడాలి అని కాదు.
వాస్తవానికి ఇది విశ్వం మీకు ఎక్స్ప్రెస్ కొరియర్లా చేరే సామాన్యమైన విషయం కాదు. కానీ ఇప్పుడు మీరు మీ జీవితాన్ని మరింత సానుకూలంగా స్పృహతో జీవించాలి. మీ ప్రార్థనకు సమాధానం ఏ రూపంలోనైనా వస్తుంది. మేము ఇప్పటే చెప్పినట్లు దీనికోసం మీరు ఎల్లప్పుడూ మీ చుట్టూ జాగ్రత్తగా ఉండాలి. జరిగే సంఘటనలు, పరిసరాల్లో జరిగే మార్పులను గురించి జాగ్రత్తగా ఉండాలి. విశ్వం యొక్క సంకేతాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి మరియు దాని ప్రకారం పనిచేయండి. ఇది మీ కోరికలను 100% నెరవేర్చడం ప్రారంభిస్తుంది. ఆరవ దశ, విశ్వంపై పూర్తి విశ్వాసం కలిగి ఉండండి. ఈ ప్రక్రియ అన్నింటిలో అతి ముఖ్యమైన ఆరవ దశ ఏమిటంటే విశ్వంపై పూర్తి విశ్వాసం ఉండాలి. మీరు అడిగినది మీకు లభిస్తుంది, కానీ అది మీకు సరైన సమయంలోనే లభిస్తుంది. మీరు పంపిన ప్రార్థన కోరిక సరైన సమయంలో మీ వద్దకు తిరిగి వస్తుంది అని విశ్వాసం కలిగి ఉండాలి. మీరు మీ ప్రార్థనను విశ్వానికి పంపిన తరువాత దాని నెరవేర్పు ప్రక్రియపై విశ్వాసం కలిగి ఉండాలి. ప్రతిరోజు మీరు ఆ ప్రార్థనతో హృదయపూర్వకంగా ఎమోషనల్గా ఉండాలి. సారాంశం: విశ్వంతో మాట్లాడటానికి, మీ జీవితంలో మీ కోరికలను సాకారం చేయటానికి మొదట మీరు ఉద్దేశం గురించి స్పష్టమైన దృష్టి కలిగి ఉండాలి. విశ్వానికి గందరగోళ సంకేతాలు ఇవ్వకండి. మీ శ్వాసపై దృష్టి పెట్టి మనసును శాంతపరచండి. మీరు విశ్వం నుండి ఏమి కోరుకుంటున్నారో ఆలోచించండి. మీరు విశ్వం నుండి కోరుకున్న దాని పట్ల ప్రేమను హృదయంలో ఉంచండి. మీ హృదయాన్ని శుభ్రంగా ఉంచుకోండి, పాజిటివ్గా ఉంచుకోండి. ఇప్పుడు మీరు విశ్వం నుండి అడిగిన దాన్ని హృదయపూర్వకంగా అనుభవించండి మరియు విశ్వానికి కృతజ్ఞతలు తెలపండి. మీ ప్రార్థనను విశ్వానికి పంపండి. అది మీ జీవితంలో నెరవేరటానికి వేచి చూడండి. మీ చుట్టూ జరిగే మార్పులను అనుభవించి విశ్వం యొక్క పరిణామాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎల్లప్పుడూ న్యాయంగా ఉండండి. ఈ విధంగా మొత్తం ప్రక్రియ పూర్తవుతుంది. మీరు ఈ ప్రక్రియ చేసిన తర్వాత మీ ప్రతి కోరిక విశ్వానికి చేరిందని మీరు నమ్మాలి. దాని నెరవేర్పును కొంచెం వేచి చూడండి. కానీ ఇవన్నిటి కోసం అత్యవసరమైనది ఒకటి ఉందంటే అది సమయం. అది విశ్వంతో మిమ్మల్ని ఆధ్యాత్మికంగా విశ్వంలోని శక్తులతో, రహస్యాలతో సంబంధం కలిగించడానికి మీ ఆలోచనల వివిధ కోణాలను అన్వేషిస్తుంది. మీరు పాజిటివ్ ఎనర్జీతో నిండిన ప్రపంచంలో మీ జీవితాన్ని కనుగొనగలరు. మీరు ఈ ఆరు నియమాలను పాటించినప్పుడు మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ కోరిక కూడా నెరవేరుతుందని మీరు ఎప్పుడు ఊహించి ఉండకపోవచ్చు. స్నేహితులారా, ఈ వీడియో మీ హృదయంతో విశ్వంతో సంబంధం ఏర్పరచుకునేలో సహాయపడుతుంది. అయితే ప్రార్థన మొదలుపెట్టండి. దేవుడిపై నమ్మకం ఉంచండి. విశ్వంతో మాట్లాడటానికి నా తరపు నుండి శుభాకాంక్షలు. ఈ సమాచారం, ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేసి మాకు తెలపండి. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. త్వరలో ఇంకో మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Thank you.